మమ్మీ,
ఉమ్,
అందరూ కొంచెం ఎక్స్పెన్సివ్గా డెకరేషన్ చేసి ఆ, బంగారం పూలు, ఎండి ఆ, వస్తువులు పెట్టి చేసిర్రు కదా, నువ్వెందుకు ఇంత సింపుల్గా చేసినావు?
ఉమ్. అంతగానము ఇంతకుముందు అప్పుడు చేస్తుండ్రా మీ అమ్మమ్మ చేసినప్పుడు చేస్తుండేనా అసలు? అవన్నీ ఉండేనా?
లేదు లేదు.
మేము చిన్నగా ఉన్నప్పుడు అస్సలు లేకుండే. అమ్మమ్మ ఇంకా అవేంటి మామిడి తోరణాలు, అవి అరిటాకులు అవన్నీ కట్టి రకరకాల పూలతోని తెంపుకొచ్చి చేస్తుండే తప్ప ఇంతగానము ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్లో చూస్తుంటే సెలబ్రిటీలు చేసిన పూజలు చూస్తే ఆగమైపోయినాయి. అట్లా చూసి ఇంకా ఎవరైనా మనలాంటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు అట్లా చేద్దామని అనుకుంటే ఎంత కష్టమవుతుంది. అందుకని ఎవరిని చూసి చెయ్యొద్దు. ఇంకా అవి ఏంటి ఇట్లా రూపాలు, అవి స్పంజి ఇట్లా బొమ్మలు, ఆ స్పంజి బొమ్మలకి ఇట్లా పిన్నులు గుచ్చి పిన్నులు గుచ్చి మరీ పెడుతున్నారు. అంటే మనము రూపము అట్లా పిన్నులు గుచ్చి మనం మన మనమైతే గుచ్చుకుంటామా అట్లా శరీరానికి ఏడంటే ఆడ గుచ్చుకుంటామా చెప్పమ్మ?
లేదు.
మరి అమ్మవారి రూపం చేసేటప్పుడు ఇట్లా పిన్నులతో గుచ్చుతున్నారు. వెనకటికి అప్పుడు పూర్వకాలంలో అసలు చిత్రపటాలు కూడా లేనప్పుడు ఎట్లా చేస్తుండ్రో తెలుసా? కాలి కలశం పెట్టి ఆ కలశంకు కొబ్బరికాయ పెట్టి అదే అమ్మవారిగా చేస్తుండ్రి. ఆ కలశంకే పూజ చేస్తుండ్రి, దానికే మంత్రాలు చదువుతుండ్రి, దానికే షోడశోపచార పూజ చేస్తుండ్రి, అన్నీ దానికే చేస్తుండ్రి. కానీ ఇప్పుడు ఆర్భాటాలు ఎక్కువైపోయినాయి. అవి చూసి మనలాంటి మధ్యతరగతులు తెచ్చుకున్నాం చేసుకున్నాం అనుకో ఉట్టిగా పది ఇరవై వేలు ఖర్చు అవుతుంది అమ్మి. అట్లాంటి పూజలు, భక్తి లేని పూజలు వద్దు. అంటే వాళ్ళ భక్తి లేదా అన్న ఉద్దేశం కాదు, వాళ్ళని చూసి ఇంకెవరన్నా ఉట్టిగా ఖర్చులు పడతారు. కాబట్టి అట్లా కాకుండా ఉన్న వీడితోని ఇప్పుడు మనం చూడు, అసలు ఇలా మనం ఒక్క పువ్వన్న కొనుక్కొచ్చింది ఉందా చూడు ఒకసారి.
లే లేదు.
ఇవి కదంబం పూలు, ఇవి చెట్టుకే అయినాయి. కదంబం పూలు, అవి ఆవు పాదాల పూలు, బ్లూ కలర్ శంఖం పూలు అంటారు కదా అవి. అవి ఇంట్లో మహాబిల్వం అయింది, ఇది మహాబిల్వం మన దగ్గరనే అయింది, ఇది మన దగ్గరది. ఇగో దానిమ్మ చెట్టు పువ్వు, ఇది మనదే. మందారం పూలు మన ఇంట్లోయే, పత్రి మన ఇంట్లోదే, ప్రతి ఒక్కటి మన ఇంట్లో పూసింది. మన చేతులతోని నీళ్లు పోసి పెంచి పెంచిన చెట్లకు అయిన పూలతో చేసుకుంటే మనసు ఎంత తృప్తిగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది, అవునా కాదా?
అవును.
కాబట్టి అందరికీ ఏం చెప్తున్నా అంటే ఆ వీడియోలు చూసి అవి ఇంకా మొన్న ఒకటి రీల్ చూసినామి. ఆ రీల్లో ఏముంది తెలుసా, ఇట్లా ప్లేట్ లాగా ఉంది. ఆ ప్లేట్లో ఇట్లా నూట ఎనిమిది ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా వేయొచ్చంట.
అవును.
అవి జర్మన్ సిల్వరు మళ్ళీ ఇనుపయో ఏంటియో ఏమో. మరి ఇనుపై పెట్టి చేయొచ్చా దేవుని దగ్గర పూజ? చేయరు కదా.
కాబట్టి అసలు ఇవన్నీ ఇట్లా దండలు వేసి అవి వేసి అట్లా కాకుండా సింపుల్గా ఇట్లా చేసుకొని మనసారా అమ్మను కొలుచుకొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అర్థమైందా ఇప్పటికైనా? ఎందుకు అవన్నీ వద్దన్నాను? నువ్వేమో ఇన్స్టాగ్రామ్లో అవి చూసి ఇది కొందాం, బ్యాక్ డ్రాప్ కొందాం, పువ్వులు కొందాం, అవి కొందాం, ఇవి కొందాం అన్నావు. ఇప్పుడు ఖాళీ కొబ్బరికాయలు, గవే అరటిపళ్ళు, తమలపాకులు తప్ప ఏం కొనలేం. కొనకుండానే ఇంత పూజ చేసినాం. దేవునికి భక్తి ముఖ్యం అమ్మి. పైసలు ఉన్న వాళ్ళు ఎంతనైనా పెట్టుకుంటారు, లేని వాళ్ళు మాత్రం, మధ్య తరగతి వాళ్ళు మాత్రం ఆ రీల్స్ చూసి అవి చూసి పూజలు ఆర్భాటంగా చేసుకుందామని చెప్పేసి అట్లాంటి ఆలోచనలు ఏం చెయ్యొద్దు. మంచిగా సింపుల్గా చేసుకోండి. ఇంట్లో పూలతోని దేవుని చక్కగా పూజించుకోండి. వరలక్ష్మి మాతాకి జై.